మన సూపర్ స్టార్ Rajinikanth ఇంకా కింగ్ Nagarjuna కాంబినేషన్లో వచ్చిన coolie సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ రన్ ని కంటిన్యూ చేస్తోంది. సోషల్ మీడియాలో ఈ సినిమాని ఎంత ట్రోల్ చేసినప్పటికీ కూడా ఆఫ్లైన్ లో ఈ సినిమా కలెక్షన్స్ ఏ మాత్రం తగ్గలేదని చెప్పాలి. సెకండ్ డే రోజు బాక్సాఫీస్ దగ్గర ఇండిపెండెన్స్ డే కావడంతో సౌత్ ఇండియన్ బాక్సాఫీస్ మొత్తాన్ని ఒక్కసారిగా షేక్ చేసింది ఈ సినిమా. సోషల్ మీడియాలో ఈ సినిమాని ట్రోల్ చేసినప్పటికీ ఆఫ్లైన్ లో మాత్రం సూపర్ స్టార్ Rajinikanth ఇంకా మన కింగ్ Nagarjuna ఫ్యాన్స్ కి coolie సినిమా అయితే నచ్చేసింది. అంతేకాకుండా రెండవ రోజు నుంచి ఈ సినిమాకి తమిళ్ కన్నా తెలుగులోనే ఎక్కువ నెంబర్స్ అయితే రాబోతున్నాయి. మన కింగ్ Nagarjuna స్టార్ పవర్ ఈ సినిమాకి బాగా ప్లస్ అయిందనే చెప్పాలి. విలన్ రోల్ అయినప్పటికీ కూడా ఆయన్ని మాస్ అవతారులో చూడటానికి మన తెలుగు సినిమా ప్రేక్షకులు థియేటర్ల దగ్గర క్యూ కడుతున్నారు. ముఖ్యంగా మన టూ స్టేట్స్ లో ఈ సినిమా కలెక్షన్స్ ర్యాంపేజ్ మామూలుగా లేదు. ఇంకా ఫస్ట్ డే రోజు ఈ సినిమా కలెక్షన్ లో సరి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 42 కోట్ల షేర్ ని సాధించాలి. మొదటి రోజు ఈ సినిమాకి 16 కోట్ల రేంజ్ లో షేర్ తో పాటు 25 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చాయి. సెకండ్ డే రోజు కూడా ఈ సినిమాకి డబుల్ డిజిట్స్ రావడంతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరో 22 కోట్ల షేర్ ని సాధిస్తే సరిపోతుంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఫస్ట్ డే రోజు ఆల్మోస్ట్ 75 కోట్ల షేర్ అయితే వచ్చింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 306 కోట్ల షేర్ ని సాధించాలి. ఇంకా సెకండ్ డే రోజు coolie సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 35 నుంచి 40 కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చింది. రెండు రోజుల్లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ 118 కోట్ల రేంజ్ లో షేర్ రావడంతో ఈ సినిమాకి వస్తున్న నెంబర్స్ కి ఇండియన్ బాక్సాఫీస్ కూడా షాక్ అయిందనే చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 190 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధిస్తే సరిపోతుంది. బాక్సాఫీస్ దగ్గర మూడవ రోజు సాటర్డే కావడంతో ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి. వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ మరోసారి రాబోతున్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కింగ్ Nagarjuna స్టార్ పవర్ తో పాటు ఇంకా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర మన సూపర్ స్టార్ Rajinikanth కూడా బాక్సాఫీస్ కి కలెక్షన్స్ ర్యాంపేజ్ అంటే ఏంటో చూపిస్తున్నారు. coolie సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.